మత్తయి సువార్త ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఈ వచనం మనం చదువుతున్న సందర్భంలో రహస్యమందు చూచుచున్న తండ్రి అని చెప్పి ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఈ లోక సంబంధమైన ప్రజలు ఈ లోక సంబంధమైన ప్రజల ఎదుట మెప్పు కొరకు, ఘనత కొరకు తమ యొక్క నీతి కార్యాలని జరిగిస్తూ ఉంటారు. ఇతరుల ప్రయోజనం నాశించి ప్రజల ఎదుట మంచివారు అనిపించుకోవడం కొరకు, జాలిపరులు అనిపించుకోవడం కొరకు, లేకపోతే భక్తిపరులు అనిపించుకోవడం కొరకు వారు ప్రజల ఎదుట తమ భక్తి కార్యాలని, నీతి కార్యాలని బహిరంగంగా కనపరుస్తూ ఉంటారు. కానీ వారి ఆత్మీయ జీవితంలో ఎటువంటి భక్తి జీవితం ఉండదు, ఎటువంటి నీతి కూడా వారిలో మనకు కనిపించదు. అయితే మనము ఈ అధ్యాయాన్ని చదువుతున్న సందర్భంలో మొదటి వచనంలోనే ప్రభు చెప్తూ ఉన్నాడు, మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. ఒక హెచ్చరికను ప్రభువైన యేసు క్రీస్తు ఇక్కడ మొదటి వచనంలో ఇస్తూ ఉన్నాడు. మనుషులకు కనబడవలనని. మన నీతి దేవునికి మాత్రమే కనిపించాలి, అది మనుషులకు కనిపించడం కొరకు మనం చేయకూడదు. మనము మనుషులకు కనిపించాలని చేసే నీతి క్రియలు అవి దేవునికి మహిమను తెచ్చేవిగా ఉండదు. మన నీతి క్రియలు అవి స్వాభావికంగా, సహజ సిద్ధంగా ఆత్మీయ జీవితమును వెంబడించినవిగా ఉండాలి. ప్రియమైన సంగమా, ఒక మంచి నీటి ఊట మంచి నీటిని మాత్రమే అది ఇవ్వగలుగుతుంది. ఒక చెడ్డ నీటి ఊట చెడ్డ నీటిని మాత్రమే అది ఇవ్వగలుగుతుంది. చేదు నీరు మంచి నీరు కాలేదు, మంచి నీరు చేదు నీరు కాలేదు. అలాగే ఒక మంచి వ్యక్తి తను తన మంచితనాన్ని దాయాలనుకున్న తన మంచి క్రియలను, తన మంచి జీవితాన్ని, దేవుని మహిమపరిచే ఆ జీవితాన్ని తను దాచిపెట్టలేడు. అలాగే ఒక చెడ్డ వ్యక్తి తనలో ఉన్న చెడు జీవితాన్ని, అపవిత్రమైన జీవితాన్ని, ధర్మశాస్త్ర వ్యతిరేకమైన జీవితాన్ని దాచుకుంటూ పైకి భక్తి గల వారిగా నటించిన, దాన ధర్మాలు చేసిన, నీతి క్రియలు జరిగించినప్పటికీ కూడా ఆ వ్యక్తి నీతిమంతుడు కాలేదు. ఎందుకనంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి చెడు స్వభావము అతని యొక్క గుణగణాలని అతని బహిరంగ జీవితంలో అది కనపరుస్తూ ఉంటుంది. అతని నీతి క్రియలు అతన్ని దాచిపెట్టాలని ప్రయత్నించినప్పటికీ కూడా వాటిలో నిజమైన భక్తి అనేది కనిపించదు. మనుషులు ఒకవేళ వాటిని మెచ్చుకోవచ్చు, మనుషులు వాటిని పొగడవచ్చు, కానీ దేవుడు వాటిని అంగీకరించడు. అందుకనే ప్రభు మొదటి వచనంలో అంటున్నాడు, మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. పరలోకమందున్న మన తండ్రి మనకు ఫలం ఇచ్చేవాడుగా ఉంటాడు. మనము మన నీతి క్రియలు ఆయన ఎదుట మనం కనపరిచినప్పుడు ఆయన మనకు ఫలం ఇస్తాడు. లేని ఎడల ఏమవుతుంది?
పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. మనం ఫలము ఆశించాల్సింది పరలోకమందున్న మన తండ్రి యొద్ద నుండి కానీ మనుషుల నుండి కాదు అన్న సత్యాన్ని మనము మర్చిపోకూడదు. ప్రభు ఒక మాట చెప్తున్నాడు రెండవ వచనంలో, వేషధారులను గూర్చి చెప్తూ ఉన్నాడు. వేషధారులు అంటే ఎవరు? నటులు, పాత్రధారులు. ప్రియమైన సంగమ, ఒక నాటకంలో నటించేవాడు నాటకం అయిపోయిన తర్వాత తిరిగి తన జీవితంలో తన వాస్తవిక జీవితాన్ని జీవిస్తూ ఉంటాడు. కానీ నాటకంలో తన పాత్రలో వేరొక వ్యక్తి పాత్రను, ఒక కల్పిత పాత్రను అతను కలిగి జీవిస్తూ ఉంటాడు. కానీ అతని జీవితాన్ని ఆ పాత్ర అది అది కనుపరచలేదు. అతను వేరొక వ్యక్తిని అక్కడ తన వేషం ద్వారా చూపిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మనుషులు ఎదుట తమ క్రియలను కనుపరుస్తూ నీతిమంతులని చెప్పుకునే వారిని ప్రభు వేషధారులు అని చెప్తూ ఉన్నాడు. మన జీవితంలో మనము ధర్మం చేసే సందర్భంలో, ఎవరికైనా సహాయం చేసే సందర్భంలో మనము దేవుని మహిమను పొందుకొనున్నట్లు మనం సహాయం చేయాలి. దేవుడు చూస్తున్నాడు అని చెప్పి మనం ఇతరులకు సహాయం చేయాలి. కానీ మనము పది మందిలో పేరు కొరకు అది చేసినప్పుడు అది వేషధారణగా అని అవుతుందని ప్రభు చెప్తూ ఉన్నాడు. అటువంటి వారు తమ ఫలమును నిశ్చయంగా పొందుకుంటారని ప్రభు చెప్తున్నాడు. నిశ్చయంగా పొందుకుంటారంట. అంటే ఇప్పుడు మంచి క్రియలు మనుషులు చూడాలని చేసినప్పుడు దేవుడి నుంచి వచ్చే ప్రతిఫలం ఏమిటి? అది ఖచ్చితంగా మంచి ఫలం అయితే కాదు. అందుకే అంటున్నాడు, నిశ్చయంగా వారు తమ ఫలము పొంది ఉన్నారు. అది దేవుడిచ్చే బహుమానం అయితే మాత్రం కాదు, ఖచ్చితంగా దేవుడిచ్చే దండన అయి ఉంటుంది. ప్రియమైన సంఘం, అందుకనే మూడవ వచనంలో అంటున్నాడు, మనము ధర్మం చేయనప్పుడు ఏం చేయాలంట? రహస్యమందు చూచుచున్న మన తండ్రి చూచినట్లు మన కుడి చెయ్యి చేయునది ఎడమ చేతికి తెలియకుండా వలెను. ప్రియమైన సంగమా, ఇక్కడ ధర్మము గురించి మాత్రమే మాట్లాడటం లేదు. అంటే ఇతరులకు సహాయం చేయడం నిమిత్తమే మా అక్కడ మాట్లాడటం లేదు, కానీ మన నీతి క్రియలను గురించి కూడా అక్కడ మాట్లాడుతూ ఉంది. ఒక మంచి చెట్టు మంచి ఫలాలను ఇవ్వగలుగుతూ ఉంటుంది. అది తన మంచి స్వభావాన్ని దాచిపెట్టుకోలేదు. అలాగే ఒక చెడ్డ చెట్టు తన చెడ్డ ఫలాలను ఇవ్వగలుగుతుంది. అది దానిలో ఉన్న చెడుతనాన్ని అది దాచిపెట్టలేదు. ఫలము ఏం తెలియజేస్తుంది? చెట్టు స్వభావాన్ని తెలియజేస్తుంది. ఈరోజు దేవుని యొక్క ఫలము ఎవరిలో ఉంటుందో, దేవుని బీజం ఎవరిలో ఉంటుందో వారు దేవుని కొరకు అనుకూలమైన ఫలాల్ని వారు ఫలించగలుగుతూ ఉంటారు. మనము పదహారవ వచనాన్ని మనం గమనిస్తూ ఉంటే ప్రభువు ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, మనుషులకు కనబడవలనని మనం ఏ పని చేసినా నిశ్చయంగా మనం ప్రతిఫలం పొందుతూ ఉంటాం. కొంతమంది ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉన్నప్పుడు ఆ ఉపవాసము నీకు దేవునికి మాత్రమే తెలియాలి, అది పది మందికి తెలియకూడదు. ప్రియమైన సంగమ, రహస్యమందు చూచుచున్న తండ్రి నుండి మనం ప్రతిఫలం పొందాలంటే కొన్ని సందర్భాల్లో మనం చేసే ప్రార్థన, ఉపవాసం కూడా అది రహస్యంగా ఉండాలి. మన ఉపవాసం అనేది దేవునితో సహవాసమునకు సాదృశ్యంగా ఉంది.
అంతేగాని ఉపవాసం చేసేటప్పుడు వేషధారుల వల్ల దుఃఖముఖులై ఉండకుడి అని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. దుఃఖముఖులు మామూలు అప్పుడు బాగానే ఉంటారు కదా, కానీ ఉపవాసం వచ్చేటప్పుడు మాత్రము ఏం చేస్తారు? దేవుని సన్నిధానంలో వారు దుఃఖించరు, కానీ బయట ప్రజల ముందు దుఃఖ స్వభావం కలిగి ఉంటారనమాట. దుఃఖముఖులై ఉంటారంట. ఇందుకు నటన. ప్రభు దానినే గద్దిస్తూ ఉన్నాడు. మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. అప్పటి వరకు అనకూడని మాటలన్నీ అంటారు, మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడతారు. ఎప్పుడైతే వారు ఉపవాసము చేస్తున్నామో అని ప్రజలకు తెలియజేసే సందర్భంలో దుఃఖముఖులై ఉంటారు. ఎక్కడా లేని దుఃఖము వారి ముఖంలోనే కనబడుతూ ఉంటుంది, కానీ హృదయంలో వారికి దుఃఖ స్వభావం అనేది ఉండదు. దేవుని దగ్గర పశ్చాత్తాపం పడాలి అనే స్వభావం కూడా వారిలో కనపడదు. తగ్గింపు జీవితం అనేది వారిలో ఉండదు. అయితే ప్రభు ఏమని చెప్తున్నాడు పదహారవ వచనంలో? అటువంటి మనుషులు ఖచ్చితంగా తమ ఫలము పొంది ఉంటారంట. ఎందుకంటే వారు మనుషులు చూడాలని చేస్తున్నారు. పదిహేడు వచనంలో అంటున్నాడు, మనం ఉపవాసం చేసిన ఏం ఏ ధర్మకార్యం చేసినా మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని చెయ్యాలి అంటున్నాడు. ప్రియమైన సంగమా, మన ఉపవాసము అది మనుషులకు కాదు, రహస్యమందున్న మన తండ్రికే అది కనబడాలి. ప్రియమైన సంగమా, మన ఉపవాసం ఏ రీతిగా ఉంటా ఉంది? బహిరంగంగా అది ఉపవాసిస్తున్నానని చెప్పి మధ్యలో నువ్వు తిన తినవలసిన ఆహార పదార్థాలన్నీ నువ్వు తింటూ ఉపవాసం అని చెప్పుకుంటే దానివల్ల కలిగే ప్రయోజనం ఏమిటి? కానీ బయటకు వచ్చి నువ్వు దుఃఖముఖుడవై లేకపోతే దుఃఖముఖురాలై ఉండి ప్రజలను మభ్యపరిచిన ఎడల దానివలన కలిగే ప్రయోజనం ఏమిటి? ప్రభు ఏమని చెప్తున్నాడు పద్దెనిమిదిలో? అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ఎప్పుడు రహస్యమందు చూచుచున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు? నీ క్రియలు, నీ ధర్మమైన, నీ ప్రార్థన అయినా, నీ ఉపవాస జీవితమైన ప్రభువుకు మాత్రమే కనబడినట్లు నువ్వు చేసినప్పుడు అప్పుడు నీవు తండ్రి నుండి ప్రతిఫలం పొందుకుంటావంట. ఆయన రహస్యమందు చూచుచూ ఉన్నాడు. ప్రియమైన సంగమా, ఈ లోకము మన క్రియలను మనం చూడకపోయినా పర్లేదు, మన మంచితనాన్ని చూడకపోయినా పర్లేదు, మన నీతి క్రియలను కనిపి కనిపెట్టలేకపోయినా పర్వాలేదు. ఈ లోకము చూడాలని మనం ఏ మంచి క్రియ కానీ నీతి క్రియ కానీ చేయకూడదు. ప్రియమైన సంగమా, మనం చేసే ప్రతి క్రియ మన తండ్రి కొరకు చేయాలి. ఆయన చూస్తున్నాడు, ఆయన చూసి మనల్ని అభినందించినట్లు చేయాలి. కానీ ఆయన సంతోషపడాలి, ఆయన సంతోష పెట్టేలాగా మనం చేయాలి. ఆయన చూచి ఆనందించేవాడుగా మనము ఉండాలి. కానీ ఆయన బాధ పెట్టేవారుగా, ఆయన యొక్క దృష్టిలో మనల్ని మనము తగ్గించుకునేవారుగా మనం ఎన్నడూ ఉండకూడదు. మన క్రియలు ఆయన్ని సంతోషపరిచి ఆయనకి మహిమ తెచ్చేవిగా ఉండాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. వేషధారులే ఈ లోకంలో మనుషులకు కనబడాలని వారు కను చేస్తూ ఉంటారు కదండి. ప్రార్థన చేయమంటే భాష మారిపోతుంది. అప్పుడు దాకా బండబూతులు మాట్లాడతారు, అప్పుడు వరకు సంతలో మాట్లాడే ఊర భాష మాట్లాడతారు. ఇక్కడ ప్రార్థనకు వచ్చే సమయానికి ఎక్కడ లేని భాష, మంచి భాష అన్నమాట. వాయిస్ మారిపోతుంది, వాళ్ళ హావభావాలు మారిపోతాయి. నీ స్వభావమునకు వ్యతిరేకంగా నువ్వు నటించినప్పుడు అది నటనే అవుతుంది. ఆత్మీయ జీవితంలో, ప్రార్థన జీవితంలో, ప్రార్థన అయినా, నువ్వు మాట్లాడే భాష అయినా, నువ్వు అందించే వర్తమానమైనా అది నీ యొక్క స్వాభావిక ఆత్మీయ జీవితాన్ని అనుసరించి ఉండాలి. ప్రభు అటువంటి జీవితాన్ని కోరుకుంటూ ఉన్నాడు ఈ ఉదయకాలంలో. మరి మన జీవితంలో ఎటువంటి లోపాలు ఉన్నాయి? ప్రభు మనల్ని మెచ్చుకునే వారంగా మనం ఉండగలుగుతూ ఉన్నామా, లేక మనుషులు మెప్పు కోరేవారుగా మనం ఉండగలుగుతూ ఉన్నామా? ఏ రీతిగా మనం ఉండగలుగుతూ ఉన్నాం? ప్రభువును సంతోషపరచినట్లు మనం ఉందామా, లేకపోతే మనుషులను సంతోషపరిచినట్లు మనం ఉందామా? ఏ రీతిగా మన యొక్క ఆత్మీయ జీవితం ఉంది? ఒకవేళ మనలో చెడు స్వభావం ఉంటే, మనుషుల మెప్పు కొరకు ప్రయత్నించే స్వభావం ఉంటే మనలో నుండి దానిని తీసివేసుకుందాం. ప్రభువుని అడుగుదాం, ఆయన బిడ్డలుగా మనల్ని మార్పు చెందినట్లు కృపను అనుగ్రహించమని. ఆయన బిడ్డలంగా బ్రతికి ఆయన దగ్గర నుండి మాత్రమే మనం ప్రతిఫలం ఆశిద్దాం. ఆ రీతిగా ప్రభు మహిమ కొరకు జీవిస్తూ నిత్యరాజ్యం చేరుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆశీర్వాదము, కాపుదల సదాకాలము మనందరికీ తోడైండును గాక. ఆమేన్.